అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కన్నెపల్లి రోడ్డులో చిరుత సంచారంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. పొలంలో ఉన్న రెండు ఆవు దూడలపై చిరుత దాడి చేసి చంపింది. చిరుత సంచారంపై అటవీశాఖ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని రైతులు తెలిపారు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పొలాలకు వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కన్నేపల్లి రోడ్డు ఇది. ఇక్కడ రాత్రి అర్ధరాత్రి వేళ ఒక చిరుత వచ్చి రెండు దూడలను తినేయడం జరిగింది. ఇంతకు ముందు కానీ ఇలాగే జరిగింది. చిన్న పిల్లలు అందరూ ఉంటుంటాము. ఆ అవి ఏ టైంలో వస్తాయనేది ఎట్లా అనేది మాకు తెలియడం లేదు. మాకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
తోటలోను మాకు చిరుత దాడి ఎక్కువైపోయింది. మాకు అడవి శాఖ వాళ్ళకి సహకరించినా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. అందువలన మాకు నష్టపరిహారము ఎట్లు చేయాలని కోరుతున్నాము.
ఇక్కడ హాస్టల్ దగ్గరలో తోట ఉంది. తోటలో వచ్చేసి రెండు ఆవు దూడల్ని చిరుతపులి తినింది. వచ్చి గమని చూసాము. ఆ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి.